కొవ్వూరు ఏరియా ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దాలని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు కోరారు. అసెంబ్లీ సమావేశం శాసనసభ్యులు మాట్లాడుతూ కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరులో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన సౌకర్యాలు, టెక్నీషియన్స్ లేక రోగులు ఇబ్బంది పడుతున్నారని పేర్కొన్నారు.
వెళ్ళే అవకాశం ఉంటుంది అధ్యక్ష హాస్పిటల్కి వెళ్ళాలంటే. దాంతో ఏరియా హాస్పిటల్లో గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో కరోనాతోటి దాన్ని సెంటర్గా పెట్టిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి సౌకర్యాలు లేక హాస్పిటల్కి వచ్చేటువంటి రోగులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో లోకల్గా ఉన్నటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు హాస్పిటల్కి సంబంధించి కొన్ని రూమ్స్ కట్టించడం కానీ అక్కడ కావాల్సినటువంటి ఇతర సౌకర్యాలు కానీ అన్ని కూడా ఏర్పాటు చేస్తే కొంతవరకు వైద్య సదుపాయం అక్కడ అందించడం జరిగింది అధ్యక్ష. అక్కడ ఏ హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి డాక్టర్స్ కానీ అదేవిధంగా నర్సెస్ కానీ సరైనటువంటి ల్యాబ్ సంబంధించి టెక్నీషియన్ కానీ ఎవరు కూడా సరిగా లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది అధ్యక్ష. వాటితో పాటు అక్కడ ఈ నాలుగు నియోజకవర్గాలు ప్రధానంగా హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా కొవ్వూరు రావాలి, రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ అధ్యక్ష. అక్కడే ఆర్డీఓ గారు ఉంటారు, డిఎస్పీ గారు ఉంటారు, డివిజన్కు సంబంధించినటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కూడా అక్కడే ఉండడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి ఆ ఏరియా హాస్పిటల్ గతం నుంచి కూడా వంద పడకల హాస్పిటల్గా ప్రతిపాదించాలని చెప్పని గత పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి మన ప్రభుత్వంలో కూడా అప్పుడు కోరడం జరిగింది అధ్యక్ష. ప్రతిపాదనలు పూర్తయ్యడానికల్లా ప్రభుత్వం మారుతోటి గడిచినటువంటి ప్రభుత్వంలో పూర్తిగా కూడా నిర్లక్ష్యానికి గురైన పరిస్థితి ఉంది అధ్యక్ష. కాబట్టి కొవ్వూరు ఏరియా హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా కనుక చేసినట్లయితే ఇటు నిడదవోలు నియోజకవర్గానికి, గోపాలపురం నియోజకవర్గానికి, కొవ్వూరు నియోజకవర్గానికి, అదేవిధంగా పోలవరం నియోజకవర్గానికి నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పేద ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి సరైనటువంటి వైద్యం పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి తమరి ద్వారాగా సంబంధిత మంత్రివర్యుల్ని వంద పడకల హాస్పిటల్గా దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష.